యోసేపు తన సహోదరుల వద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని, అనగా అతడు తొడుక్కున్న నిలువుటంగీని తీసివేసి అతణ్ణి పట్టుకొని ఆ గుంటలో పడద్రోశారు. ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు. యోసేపు నిలువుటంగీని చూస్తే వారికి ఉక్రోషం పుట్టుకొచ్చింది. ఆ అంగీ యోసేపును తమ నుండి ప్రత్యేకముగా ఉంచింది. ఆ అంగీ యోసేపు ప్రత్యేకతకు గుర్తుగా వారు భావించారు. యోసేపు తమందరిలో చిన్నవాడు, తాము అతనికి పెద్దన్నలు, వారికి ఎక్కువ హక్కులున్నాయి. యోసేపు ఆధిక్యతను వారు సహించలేకపోయారు. అతని అంగీని లాక్కున్నారు. అతన్ని గుంటలోకి పడద్రోశారు. అది నీళ్లు లేని బావి. వారు భోజనము చేయటానికి కూర్చున్నారు. కన్నులెత్తి చూడగా ఈజిప్టుకు తీసుకొని పోవటానికి గుగ్గిలము, మస్తకి, బోళము మోస్తున్న ఒంటెలతో ఇష్మాయేలీయులైన మార్గస్థులు, బాటసారులు, వ్యాపారస్తులు గిలాదు నుండి వస్తున్నారు. వీరు ఒక వ్యాపారస్తుల బృందం. వీరు సార్థవాహులు, బేరసారాలు చేసుకునే వర్తకులు. వీరు ఎడారుల్లో ప్రయాణాలు చేస్తారు. గుగ్గిలము, కస్తూరి మొదలైన వస్తువులను కొని అమ్ముతారు. అప్పుడు యూదా తన సహోదరులతో అన్నాడు, మనము మన సహోదరుణ్ణి చంపి వాని మరణాన్ని దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనం? ఈ ఇష్మాయేలీయులకు వాణ్ణి అమ్మివేతాము రండి. వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి గదా, వాడికి ఎట్టి హాని చెయ్యరాదు. అందుకు అతని సహోదరులు సమ్మతించారు. ఇక్కడ యూదా మాట్లాడుతున్నాడు. వర్తకుల గుంపును చూచాడు. వారు బానిసలను కూడా కొంటారు, మారుబేరానికి ఈజిప్టులో అమ్ముతారు. యూదాకు ఒక ఆలోచన తట్టింది. సోదరుణ్ణి హత్య చేయకూడదు. యోసేపు రక్తము తమ చేతులతో ఒలికించటం నేరం. వీణ్ణి ఎలాగైనా వదిలించుకుంటే సరిపోతుంది. ఈ ఆలోచన సోదరులకు నచ్చింది. ఎలాగైనా వీడు తమ మధ్యన ఉండకుండా వెళ్ళిపోవడం మంచిది. వాడు ఎటుపోతే తమకే? ఇష్మాయేలీయులు వీణ్ణి తీసుకుని పోయి ఈజిప్టులో బానిసగా అమ్మివేస్తారు. వీడి పీడ విరగడైపోతుంది. బానిస అంటే ప్రతిరోజు బ్రతుకుతూ చావడము, చస్తూ బ్రతకడం. వీడు బానిసగా వెళ్ళిపోతున్నాడు అంటే మళ్లీ ఇటువైపు రావడానికి వీలు కాదు. ఇదే మంచి పరిష్కారం అనుకున్నారు. మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా అదే త్రోవన వెళ్లుతూ ఉండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు ఇరవై తులాల వెండికి అమ్మివేశారు.
చూడండి, కొంచెం ఆలోచించండి. ఆదికాండం గ్రంథం మోషే రాస్తున్నాడు. మొదట ఈ వర్తకుల గుంపును ఇష్మాయేలీయులు అన్నాడు. ఆ తరువాత మిద్యానీయులు అంటున్నాడు. మళ్లీ వారిని ఇష్మాయేలీయులు అంటున్నాడు. ఇంతకు వారెవరు? ఇష్మాయేలీయులా లేక మిద్యానీయులా? మోషే పొరపాటు పడ్డాడా? ఇది పొరపాటు కానే కాదు. బైబిలు రచనలో ఎక్కడా ఎట్టి పొరపాటు, ఎలాంటి స్ఖాళిత్యము ఉండడానికి వీల్లేదు. ఇష్మాయేలీయులు ఎవరు? వీరు ఇష్మాయేలు సంతతి, అబ్రహాము సంతానమే. మిద్యానీయులెవరు? వీరు కూడా అబ్రహాము సంతానమే. అబ్రహాముకు హాగరుకు పుట్టినవాడు ఇష్మాయేలు. అబ్రహాముకు కెతూరాకు పుట్టినవాడు మిద్యాను. శారా చనిపోయిన తరువాత అబ్రహాము కెతూరాను పెళ్లాడిన సంగతి మా శ్రోతలకు జ్ఞాపకముంది కదా. ఈ వర్తకుల గుంపులో మిద్యానీయులు ఉన్నారు, ఇష్మాయేలీయులు ఉన్నారు. అందరూ సహోదరులే. సహోదరులే తమ సహోదరుణ్ణి వేరే వాళ్లకు అమ్మేస్తున్నారు. ఇశ్రాయేలీయులు ఎవరు? యాకోబు కుమారులు పన్నెండుగురు. వీరు ఇశ్రాయేలీయులు. ఆ కాలములో ఇష్మాయేలీయులు ఎంతమంది ఉన్నారు? ఇష్మాయేలు ఇస్సాకు కంటే పెద్దవాడు. ఒకవేళ వంద మంది ఇష్మాయేలీయులు ఉండవచ్చు. మిద్యానీయులు ఎంతమంది? మిద్యాను ఇస్సాకు తర్వాత పుట్టినవాడు. వీరు కూడా ఒక పన్నెండుగురు ఉంటే ఉండవచ్చు. వీరందరూ చిన్న చిన్న గుంపులుగా ఉండిపోయారు. ఆ రోజుల్లో ప్రయాణాలు చాలా అపాయకరం. ఈజిప్టుకు వెళ్లాలంటే ఎడారులలో గుండా వెళ్ళాలి. అందుచేత అందరూ కలిసికట్టుగా ప్రయాణం చేయడం పరిపాటి. వీరందరూ ఈజిప్టుకు వ్యాపారం కోసం వెళుతున్నారు. అందరూ సహోదరులే, సన్నిహిత బంధువులే. సరే, ఇప్పుడు యోసేపును ఇష్మాయేలీయులకు అమ్మివేశారు. రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని తన సహోదరుల వద్దకు తిరిగి వెళ్ళి అన్నాడు, చిన్నవాడు లేడే, అయ్యో నేనెక్కడికి పోయేది? వారు యోసేపు అంగీని తీసుకుని ఒక మేకపిల్లను చంపి దాని రక్తములో ఆ అంగీని ముంచి ఆ విచిత్రమైన నిలువుటంగీని పంపగా వారు తండ్రి వద్దకు దానిని తెచ్చి, ఇది మాకు దొరికింది, ఇది నీ కుమారుని అంగీ అవునో కాదో గుర్తుపట్టుమని చెప్పారు. ఈ సంగతి వారు రూబేనుకు చెప్పారో లేదో, ఒకవేళ చెప్పి ఉండవచ్చు. యోసేపును కొన్న వర్తకుల కోసము వెదకడము వృధా ప్రయాస. వారు అప్పటికే ఎంతో దూరము వెళ్ళిపోయి ఉంటారు. అందుచేత అందరూ కలిసి కూర్చొని ఈ కథ కల్పించారు. ఏదో జంతువు యోసేపును చంపిందని అబద్ధం చెబుదాము అనుకున్నారు. యాకోబును నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
తాము యోసేపును చూడనట్లే మాట్లాడుతున్నారు. ఇదిగో అతని నిలువుటంగి అని రుజువు చూపుతున్నారు. ఈ అంగీ ఎవరిదో తమకు తెలియదట, నీవు గుర్తుపట్టగలవా అని తండ్రిని అడుగుతున్నారు. యాకోబు వెంటనే గుర్తుపట్టాడు. వారి మాట నమ్మాడు. యోసేపును ఏదో మృగం చంపి ఉంటుందని తలంచాడు. అతడు దాన్ని గుర్తుపట్టి, ఈ అంగీ నా కుమారునిదే, దుష్టమృగము వాణ్ణి తినివేసింది, యోసేపు నిశ్చయంగా వన్యమృగము చేత చీల్చబడ్డాడు, చనిపోయాడు అంటూ ఏడ్చాడు. సోదరీ సోదరులారా, యోసేపు సోదరులు చేసిన పని ఎలాంటిదంటారు? వారు మేకపిల్లను చంపి ఆ రక్తము అంగీకి పూశారు. ఈ సంఘటన మనకు వెనకటి సంఘటనను జ్ఞాపకం చేస్తున్నది. రిబ్కా యాకోబు కలిసి ఒకప్పుడు ఉపాయం పన్నారు. మేకపిల్లను వధించి భోజనము సిద్ధం చేశారు. మేక చర్మాన్నే యాకోబు తన చేతులకు కప్పుకున్నాడు. ఈ విధంగా తండ్రిని మోసం చేశాడు. ఇప్పుడు తన కుమారులు అనగా యోసేపు సోదరులు మేక రక్తాన్ని అంగీకి పూసి అది చూపి యాకోబును మోసం చేస్తున్నారు. మునుపు మోసం చేసిన యాకోబు ఇప్పుడు మోసగించబడుతున్నాడు. ఆ అంగీని తెచ్చి చూపి దీనిని గుర్తుపట్టగలవా అని అడుగుతున్నారు. మాకు ఈ అంగీ కొండల్లో దొరికింది అంటున్నారు. ఏదో అడవి జంతువు యోసేపును చంపి ఉండవచ్చు అని ఆలోచన చెప్తున్నారు. యాకోబు నమ్మాడు. తన కొడుకైన యోసేపు చనిపోయాడని అతని కోసము ఎంతో విలపించాడు. గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనం అతని పట్ల నెరవేరింది. తాను విత్తినదే ఇప్పుడు తాను కోస్తున్న పంట. మోసపోకండి, దేవుడు వెక్కిరించబడడు. ఎవడు ఏమి విత్తుతాడో అదే పంట కోస్తాడు. మోసాన్ని విత్తాడు. తన తండ్రిని తాను ఎలా మోసగించాడో అలాగే తన కొడుకులు తనను మోసగించారు. గోధుమలు విత్తితే గోధుమ పంట కోస్తాము, గురుగులు విత్తితే గురుగుల పంట కోస్తాము. ఇదే సూత్రము భౌతిక, నైతిక, ఆధ్యాత్మిక విషయాలకు వర్తిస్తుంది. నీవు దేవుని బిడ్డవే అయినా నీవు పాపం చేస్తే దాని దుష్ఫలితాల నుండి తప్పించుకోలేవు. దేవుడు పక్షపాతి కాడు. ఆయన దృష్టిలో ఎవరూ పాపం చేసినా అది పాపమే. దేవుని తీర్పు నిష్పాక్షికమైనది. యాకోబు దుఃఖం చూస్తుంటే మనకెంతో బాధ కలుగుతుంది. యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుముకు గోనెపట్ట కట్టుకొని అనేక రోజులు తన కుమారుని నిమిత్తము అంగలారుస్తూ ఉండగా అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతణ్ణి ఓదార్చడానికి ప్రయత్నించారు. అయితే అతడు ఓదార్పు పొందనొల్లక, నేను అంగలార్చుతూ మృతుల లోకానికి నా కుమారుని వద్దకు వెడతాను అన్నాడు.
అతని తండ్రి అతని కోసం ఏడ్చాడు. అది చూచి అందరూ ఏమనుకుని ఉంటారు? యాకోబు తన కుమారుణ్ణి ఎంతో ప్రేమించాడు. నిజమే, కాని ఇంకా యాకోబులో శరీరానుసారమైన మనస్సు పనిచేస్తున్నది. అతడు ఆత్మ సంబంధిగా అభివృద్ధి చెందలేకపోతున్నాడు. విశ్వాసమును బట్టి ముందడుగు వెయ్యలేకపోతున్నాడు. పెనుయేలు అనుభవం అతనికి ఉంది. అక్కడ అతని అహంకారము అభిమానము దెబ్బతిన్నాయి. శరీరము విరిగింది, నలిగింది. అప్పటికైనా పూర్తిగా ఆత్మానుసారి అయి ఉంటే ఎంతో బాగుండేది. కాని ఇంకా కుంటి నడక నడుస్తూనే ఉన్నాడు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో విశ్వాసుల జాబితాలో యాకోబు పేరు కూడా ఉన్నది. గాని అతని అవసాన దశను మాత్రమే దేవుడు పేర్కొన్నాడు. విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు తన చేతికర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారం చేశాడు. కడుపు శోకం ఎంత ఘోరమో దావీదు చరిత్రలో రెండు సమూయేలు పన్నెండో అధ్యాయం పదిహేడు నుండి ఇరవై మూడో వచనం వరకు వింటే మీకు బోధపడుతుంది. దావీదు బిడ్డ చనిపోయాడు. రాత్రంతా నేల మీద పడి ఉండి బిడ్డ కోసము దేవుణ్ణి బ్రతిమలాడాడు. అతడు తిండి మానేశాడు. ఏడో రోజు బిడ్డ చనిపోయాడు. దావీదు ఉపవాసముండి ఎంతో ఏడ్చాడు. ఆ బిడ్డ ఊరియా భార్య దావీదుకు కన్న కొడుకు. ఇక్కడ యాకోబు యోసేపును ప్రేమించినంత దావీదు కూడా తన కొడుకును ప్రేమించాడు. అయితే దావీదుకు యాకోబుకు చాలా వ్యత్యాసమున్నది. దావీదు అన్నాడు, నా కుమారుడు చనిపోయాడు, వానిని తిరిగి రప్పించగలనా? నేను వాని వద్దకు వెళతాను, కాని వాడు నా వద్దకు రాడు కదా. ఇది గొప్ప విశ్వాసం. అంతటి విశ్వాసం యాకోబుకు ఉన్నదా? యాకోబు ఏడుపు మరీ దుర్భరం. తనను తాను అదుపులో పెట్టుకోలేక ఆక్రందన చేశాడు. దేవుని బిడ్డలారా, ప్రియశ్రోతలారా, మీ ఇంట్లో మీ ప్రియులలో ఒకరు చనిపోతే మీకెంతో దుఃఖం కలుగుతుంది. అలాంటి సందర్భాలు మీ విశ్వాసానికి పరీక్షలు. మనము ఏడ్చినందువలన చనిపోయిన వ్యక్తి, పరలోకానికి వెళ్ళిపోయిన వ్యక్తి మరల మన వద్దకు తిరిగి రాడుగదా. నీవు దేవుని బిడ్డవైతే మరి ఒక దేవుని బిడ్డ చనిపోతే దుఃఖించు. గాని నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖించకూడదు. వెలిచూపును బట్టి కాక విశ్వాస దృష్టితో బ్రతకాలి. మిద్యానీయులు ఈజిప్టుకు యోసేపును తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడు, రాజ సంరక్షక సేనాపతి అయిన పోతీఫరుకు యోసేపును అమ్మివేశారు. ఇప్పుడు యోసేపు ఈజిప్టు దేశములో ఒక బానిస.